Audio Jungle. Audio Jungle.
దిమ్ దిమ్ దిమ్మారే, దిమ్ దిమ్ దిమ్మారే, దిమ్మ తిరిగిపోయే దరువే మారోరే. దిమ్ దిమ్ దిమ్మారే, దిమ్ దిమ్ దిమ్మారే, వీణవంక కుంభమేళా కోరే. సిలకల గుట్టల్ల సిలకల పాటలు, జంపన్న వాగుల్ల జలకాలాటలు, కొండల్ల కోనల్ల డోలు దెబ్బలు, గలగల్ల మోగటి గజ్జల మోతలు, దింసా గుస్తాడి గణగణ గంటలు, హంసల మించిన అందాల నడకలు, భక్తుల కాళ్ళను కడిగే సెలిమెలు, అలసట తెలియని చెట్ల నీడలు, చెట్టు పుట్ట సమ్మక్క మొక్కలు, అడవిని సుట్టే పూనక మొక్కులురా.
సమ్మక్క సారక్క వీరుల జాతర, మన వీణవంకలో ఆదివాసుల అమరుల జాతర, మూలవాసుల మన్యం జాతర, మన వీణవంకలో పచ్చని అడవిల పవిత్ర జాతర.
పచ్చ వైడూర్యాలు కానుకలిమ్మని భక్తులనెన్నడు కోరలే తల్లి, వందలు వేల ఎకరాలలో గుళ్ళు కట్టమని అడగలే తల్లి, బెల్లం ముద్దలు ఎదుర్కోళ్ళను బంగారమని మురిసెను తల్లి, జంపన్న వాగులో మునిగితే చాలు సంబురపడనే సమ్మక్క తల్లి, కొబ్బరి టెంకాయ.
అవన్నీ పోసుడే కదా.
నువ్వు కుడుకను వేరే మంగళవారం వస్తుంది.
మరి ఐదుగురు
ముగ్గురికి ఏం కాదు. పోయి.
మొత్తం కాదు.
పోయి. ఆగు.
కంకరాయ 10 మెట్లదాయ పద్మ కంకరాయ మానచాడునాయ నకంక బియ్యమాయ ఉడతగల్లనాయ ఉదకొల కట్టేరాయ చేతను పట్టిరాయ ముసలిదాన్ని రాయ బిడ్డ సారవ్వాయ పశుల పుట్టిందాయ చుక్కచారాలాయ కుంకుల పుట్టిందాయ కుంకుమాచారాలాయ రక్తంలో పుట్టిందాయ నయక చారాలాయ భర్త పడితాయ రాజన కాదానాయ కొడుకు జంపన్నాయ కొడుకు మగన్నాయ మీకు 10,000 తెరును చేస్తానాయ చెల్లె మీరు నాయ.
నానమ్మ ఏది?
భక్తులకు విజ్ఞప్తి. మనకి ఆలయ కమిటీ వారు మనకి టికెట్ సేవలు అందుబాటులో ఉన్నాయండి. ఆలయానికి కుడి ఎడమ భాగంలో మనకి టికెట్స్ అందుబాటులో ఉన్నాయి. ఒక కొబ్బరికాయ తీసుకున్నట్టయితే టికెట్ ధర 10 రూపీస్, 10 రూపీస్, 10 రూపాయలు. అలాగే ప్రత్యేక దర్శనానికి 50 రూపాయలు. అలాగే కేశఖండన 50 రూపాయలు. ఇది మనకి కుడి ఎడమ కేశఖండనం చేయించుకున్న వారు ఎవరైతే ఉంటారో ఆ మల్లయ్య స్వామి పట్టభూమి అక్కడ మనకు అందుబాటులో ఉందండి.
మండుతుంది, ఉడకపోత. పొద్దున కింద సుర్రుమంటది, లోపల సుర్రుమంటది. పొద్దున వీలు కాదు.
కేశఖండనం చేసేవారు అక్కడ ఉంటారు. ఆ అమ్మవారికి సురక్షితంగా అప్పచెప్పండి. అలాగే చేస్తున్నారు ఎగురమైంది. అలాగే మనకి దేవస్థానం వారి ప్రసాదం కూడా లడ్డు, పులిహోర, రవ్వ కేసరి కూడా మనకు అందుబాటులో ఉందండి. భక్తులందరూ గమనించగలరు. అలాగే లక్ష్మీ దేవత గుడి కూడా ఉందండి. అక్కడ కూడా మొక్కులు చెల్లించుకోవచ్చు. అలాగే ఇంకా ముందుకు వెళ్ళినట్టయితే.
ఇటు ఇటు ఇటు.
కోరుతున్నాము.
<laughs>
టికెట్, కొబ్బరికాయ టికెట్ అని అట్లా పెట్టి.
చాలా త్వరగా బయటికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. కేశఖండనం భక్తులకు ముఖ్య సూచన, కేశఖండనము గది మడేలయ్య స్వామి గుడి దగ్గర ఉంది. కేశఖండన గది మడేలయ్య స్వామి గుడి దగ్గర ఉంది. దయచేసి భక్తులు గమనించగలరు. మొక్కులు చెల్లించుకున్న భక్తులు బయటికి వెళ్ళేటప్పుడు ఎదురుకోళ్ళు ఎగరవేయడం. లక్ష్మీదేవి గుడి ఉంది. ఆ లక్ష్మీదేవి గుడిని కూడా దర్శించుకొని ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందగలరు. అదేవిధంగా లక్ష్మీదేవి గుడికి ఇంకాస్త ముందుకెళ్తే పెద్దమ్మ తల్లి గుడి ఉంది. ఆ పెద్దమ్మ తల్లి గుడిలో దర్శనం చేసుకుని అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాను.
దొంగలు పైకి తీసుకుంటారానే.
సుదూర ప్రాంతం నుంచి వచ్చేటువంటి భక్తులకు ముఖ్య సూచన, పెద్దమ్మ తల్లి గుడి దగ్గర ఆలయ ప్రాంగణం వారికే ఉచిత త్రాగునీరు, మినరల్ వాటర్
లక్ష్మీ దేవత గుడి కూడా ఉందండి. అక్కడ కూడా మన మొక్కులు చెల్లించుకోవచ్చు, మీరు వెళ్ళవచ్చు. వచ్చాయండి మనకి ఆ బ్రిడ్జ్ పక్కన కొద్దిగా మనకి ఏర్పాటు చేశారు, భక్తులందరూ గమనించగలరు. అలాగే భక్తుల సౌకర్యం, అలాగే హెల్పింగ్ హ్యాండ్స్ అనేది కొత్తగా మనకు వచ్చిందండి. వీళ్ళు కూడా మనకి వాటర్ సప్లై చేస్తున్నారు ఫ్రీగా. ఇది అక్కడ మనకు.
ఉన్నాయి. దయచేసి భక్తులు గమనించగలరు. కొబ్బరికాయ టికెట్ ధర 10 రూపాయలు, కేశఖండనం టికెట్ ధర 50 రూపాయలు, ప్రత్యేక దర్శనం టికెట్ ధర 50 రూపాయలు. వీరికి మరొక ముఖ్య సూచన, ఆలయ ప్రాంగణం నుండి ఎగ్జిట్ ద్వారం నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఎదురుకోళ్ళు ఎగరవేయడం మన సాంప్రదాయము. అదేవిధంగా ఇంకాస్త ముందుకెళ్తే లక్ష్మీదేవి గుడి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాము.
మళ్ళా తిరుగుదాం రాదు. ఇదే కాదా?